ఉపాధ్యాయురాలిగా పనిచేస్తూ రాజకీయాల్లోకి వచ్చారు vangalapudi anitha. రెండు వేల పద్నాలుగుకు ముందు TDP తో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన అనిత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాయకరావుపేట ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP అధిష్టానం ఆమెను పాయకరావుపేట నుంచి కొవ్వూరుకు పంపింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినా కూడా TDP కోసం vangalapudi anitha పనిచేశారు. తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా పనిచేస్తూ వైసీపీ విధానాలను ఎండగడుతూ వచ్చారు. ఏపీలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, అక్రమాలు, దారుణాలను, పరిపాలనలో లోపాలను కూటమి ప్రభుత్వం వెలుగులోకి తెచ్చి ఎండగడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనూ పలు కీలక విషయాలు తెరపైకి వస్తున్నాయి. గత ఐదేళ్లు పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం చేయబడింది. పోలీస్ డిపార్ట్మెంటుకు ఏం కావాలనే అంశాలు పట్టించుకోలేదని ఆగ్రహించారు. పాత ప్రభుత్వాన్ని ఎత్తి చూపడం కాదు, ఎస్కార్ట్ వాహనాలు రెండు వేల పద్నాలుగు తర్వాత మెయింటెనెన్స్ లేవు. పోలీస్ స్టేషన్లకు గత ఐదేళ్లలో నెల నెల ఇచ్చే స్టేషనరీ ఖర్చులు ఇవ్వలేదన్నారు. పోలీసులు అంటే ప్రత్యేక రిక్రూట్మెంట్ విధానం ఉంది. సిఐడి నిన్నటి వరకు ఎలా పనిచేసిందో అందరికీ తెలుసు అన్నారు. మరోవైపు టోపీపై ఉన్న మూడు సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడానికే కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అని జగన్ క్లాసులు పీకుతున్నారు. ఈ నేపథ్యంలో శాసనసభలో ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి vangalapudi anitha. ఇందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో పోలీస్ శాఖను పలు అంతర్గత లోపాలు వెంటాడాయని చెబుతూ గతంలో మహీంద్రా కంపెనీ ఏపీ పోలీస్ శాఖను బ్లాక్ లిస్టులో పెట్టిందని, కోర్టులో కేసు వేసిందని పేర్కొనడం గమనార్హం. అవును, గత వైసీపీ ప్రభుత్వం ఏపీ పోలీస్ శాఖ కోసం మహీంద్రా కంపెనీ నుంచి వాహనాలను కొనుగోలు చేసిందని, అయితే వాటికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి సమయంలో సుమారు పదిహేడు కోట్ల రూపాయలు పెట్టి పోలీస్ శాఖకు వాహనాలైతే కొన్నారు అని చెప్పిన అనిత వాటికి సంబంధించిన బిల్లులు మాత్రం చెల్లించలేదని వెల్లడించారు. దీంతో మహీంద్రా కంపెనీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను బ్లాక్ లిస్టులో పెట్టి ఈ విషయంలో కోర్టును ఆశ్రయించిందని తెలిపారు. ఈ నేపథ్యంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవలి పదమూడు కోట్లు కూటమి ప్రభుత్వం విడుదల చేసిందని వెల్లడించారు. దీంతో ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది.